అండి నమస్తే, welcome back to my channel Intlo House wife Swathi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నా, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మా పెద్దోడికి అయితే కొంచెం హెల్త్ బాగాలేదు. ఇప్పుడే సేమియా ఉప్మా చేసి తినిపించాను అనమాట. వాడు ఎప్పుడు తింటా అంటే అప్పుడు వేడివేడిగా చేసి అయితే పెడుతున్నా. ఇంకా ప్రజెంట్ అయితే పిల్లల్ని మార్నింగ్ నుంచి ఇంట్లోనే పెట్టుకున్నా, అందుకని వాడికి బోర్ కొడుతున్నట్టుంది. మమ్మీ కొంచెం బయటికి వెళ్తా అట్లా అట్లా అంటే పక్కనే మా అక్క వాళ్ళ ఇల్లు ఉంటుంది, ఇంకా అక్కడికైతే వెళ్తున్నాడు. మార్నింగ్ నుంచి ఇంట్లోనే ఉన్నారు, కొంచెం ఆ పిల్లలకు బోరు కొడుతున్నందుకు ఇంకా అక్క దగ్గరికి అయితే పంపించిన. ఇప్పుడైతే ఈరోజు వ్లాగ్లో అయితే నా డైలీ ఈవినింగ్ రొటీన్ అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. టైం వచ్చేసి కరెక్ట్గా 4:10 అయితే అవుతుందన్నమాట. వెదర్ చూడండి ఎంత కూల్గా ఫుల్ గాలి పెడుతుంది, చిన్న చిన్న చినుకులు స్టార్ట్ అయినాయి అన్నమాట. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు బూస్టర్ లాగా పనిచేస్తుంది కాబట్టి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. వెదర్ చూసారా, 4 అయ్యింది కానీ ఫుల్ గాలి పెడుతుంది. మొగులు అయితే ఫుల్ అయింది. చిన్న చిన్న చినుకులు అయితే ఇందాక పడ్డాయి కానీ ఇప్పుడు మళ్ళీ ఆగిపోయింది. పడితే చూపిస్తా. ఇంట్లో పరిస్థితి అయితే పిల్లలున్న ఇల్లు ఇలానే ఉంటుంది. నేను ఎన్నిసార్లు సర్దినా, ఎన్నిసార్లు ఊడ్చినా, ఊడ్చి ఊడ్చి చీపుర్లు అరిగిపోతున్నాయి, చేసి చేసి నేను అరిగిపోతున్నా కానీ ఈ పనులు మాత్రం అయితలేవు. ఇంకా ఇందాకనే సేమియా ఉప్మా చేశాను, వాడికి వేడి వేడిగా తినిపిద్దామని. కొంచెం హెల్త్ బాగాలేదు అందుకనైతే. టైం వచ్చేసి నేను ఇందాక చెప్పాను కదా 4:10 అయింది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 4:15. ఇంకా ఇక్కడ వచ్చేసి బట్టలు ఉన్నాయి. ఇక్కడ చూడండి సెల్ఫ్ ఎంత నీట్గా సర్ది పెట్టినా అదే అట్లనే. ఇంకా పిల్లలు ఉన్నారు కదా ఇంట్లో, నేను ఎన్ని రకాలుగా సర్దినా అది అట్లనే అవుతూనే ఉంటుంది. బాటిల్స్ ఉన్నాయి వెయిటింగ్ లిస్ట్లో, చల్ల నీళ్ళు ఎండలు అట్లా పెడుతున్నాయి. ఇంకా సింక నిండా గిన్నెలు ఉన్నాయి. ఇంకా కిచెన్ని ఇందాకనే సర్దితే మళ్ళీ మా పెద్దోడు మమ్మీ సేమియా తింటా సేమియా ఉప్మా చెయ్యి అంటే మళ్ళీ ఇది చేసిన అనమాట. ఇంకా గులాబ్ జామ్ అయితే ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నంది వంకాయ అనమాట. ఇక్కడ వచ్చేసి గులాబ్ జామ్ అనమాట. మా వాళ్ళు ఎక్కువగా అంటే రసంని ఇష్టపడరు, జామ్స్ ఒక్కటే తింటారు. అందుకనే ఇంకా ఓన్లీ జామ్స్ వరకే. ఆల్రెడీ అందరు ఖాళీ చేసిండ్రు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసుకున్నారు కాబట్టి. ఇప్పుడైతే ఇంకా మన పని అయితే స్టార్ట్ పెట్టాలి అనమాట. టైం 4 అయింది. ఇవన్నీ కంప్లీట్ చేసేలోపు ఎంత లేదు లేదన్నా కనీసంలో కనీసం అంటే గంటన్నర అన్న టైం ఖచ్చితంగా పడుతుంది. వచ్చేసి 4 అయింది కాబట్టి ఫస్ట్ అయితే గిన్నెల్ని కంప్లీట్ చేసుకుంటా. గిన్నెలు కంప్లీట్ అయితే నాకు ఒక సగం టెన్షన్ ఉండదు. ఇంకా 5 లోపు అయితే మొత్తం ఏమంటారు ఇల్లు అవి ఊడ్చేయచ్చు. ఫస్ట్ గిన్నెల కాడికి కంప్లీట్ చేసుకున్నాను అనుకోండి, తర్వాత మిగతా పనులు అయితే చూసుకోవచ్చు. ఫుల్ గాలి కూడా పెడుతుంది, రో అని అరుస్తుంది అనమాట, భయం వేస్తుంది.
గిన్నెలు తోమేసుకుంటా. గిన్నెలు అయితే ఇంకా స్టార్ట్ అయితే పెట్టేస్తున్నా అనమాట. ఫస్ట్ అయితే వేస్ట్ ఏమైనా ఉంటాయి కదా, అవన్నీ ఫస్ట్ ఒకసారి నీట్గా కడిగేసుకొని అన్నీ ఒక గిన్నెలో వేసేసుకుంటాను అనమాట. అన్నీ అలా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, చీటికి మాటికి ఇదే పని అయితే ఉండదు. ఫస్ట్ ఒకసారి నీట్గా వాష్ చేసేసుకొని తోమేసుకున్నాం అనుకోండి, సామాన్లు కూడా ఈజీగా అయిపోతాయి, దబ్బున అయిపోతాయి అనమాట. ఎవరైనా పిల్లలు ఉన్న తల్లులకు చెప్పేది నేను ఒక్కటే అనమాట. లిక్విడ్ అంటారు కదా అదొకటి, ఇంకా రూబీ పౌడర్ అయితే దొరుకుతుంది. ఇవి రెండు వాడుకోండి, దబ్బ దబ్బ అయిపోతాయి అనమాట. ఎక్కువ రాకే పని ఉండదు, సింపుల్గా అయిపోతుంది. ఓన్లీ గిన్నెలు ఎలా వాష్ చేసుకోవాలో అది క్లియర్గా ఒక వీడియో చేసి పెట్టాను. ఇంట్రెస్ట్ ఉంటే ఎవరికైనా చూడండి, గిన్నెలు తోమే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ. వచ్చేసి సగంలోనే ఇక్కడ సగం తోమినా ఇంకా సగం ఆల్రెడీ ఉన్నాయన్నమాట. బయట పెద్ద పెద్ద సౌండ్ వస్తున్నాయి, ఏంటని చూస్తే ఫుల్ వర్షం అయితే. వర్షం పడుతున్నప్పుడు ఆ సౌండ్ ఎంత బాగా ఉంటుందో కదా, నాకైతే చాలా ఇష్టం. ఎంజాయ్ చేయాలంటే ఇంకా ఇంకా ఇష్టం. కాకపోతే ఇప్పుడు పిల్లలు అవతలు ఉన్నారు కాబట్టి దనదన చేసుకోవాలి, లేదనుకోండి పిల్లలు వచ్చారనుకోండి అస్సలు ఏ పని కాదనమాట. నాకు ఇప్పుడు ఈవినింగ్ అంటే ఇలా మళ్ళీ వచ్చిన తర్వాత ఆల్రెడీ ఇప్పుడు సేమియా ఉప్మా తిన్నారు కాబట్టి కొంచెం ఏమైనా స్నాక్స్ టైప్ చేసి పెడితే తింటారనమాట. ఖచ్చితంగా మళ్ళీ స్నాక్ చేయాలి కాబట్టి త్వర త్వరగా చేసుకోవాలి. గిన్నెలు చూసారా, ఇన్ని గిన్నెలు అనమాట కంప్లీట్ అయిపోయినాయి. ఎందుకంటే టీ తాగిన తర్వాత 7:30కి అట్లా ఒకసారి తోముతా, మళ్ళీ 11కి ఒకసారి తోముతా, మళ్ళీ 3కి ఒకసారి తోముతా, మళ్ళీ ఇప్పుడు టైం చూసారా 4:15 అయితే కరెక్ట్గా 5:45 అంటే దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ అనమాట. గిన్నెలు తోమడానికి హాఫ్ అన్ అవర్కి ఎక్కువ పట్టుకుంటుంది అనమాట. ఇంకా స్పీడ్ స్పీడ్గా చేసుకుంటేనే ఆ మాత్రం ఉంటుంది. ఇంకా చూసారా గిన్నెలు తోమితే ఎట్లుంటుంది నా పరిస్థితి, ఇట్లుంటుంది అనమాట. రాత్రిపూట అయితే తోమాలి అంటే చిరాకు వస్తుంది. కాకపోతే మార్నింగ్ ఫ్రీగా లేవాలి, మైండ్ ఏ టెన్షన్తోనో లేవాలి అంటే ఖచ్చితంగా గిన్నెలు అయితే తోమాలి. అవును, నేను అంటే ఒక వీడియో చేద్దాము అనుకుంటున్నా, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఆ వీడియో ఏంటంటే కొత్తగా ఇల్లు స్టార్ట్ చేస్తుంటారు కదా, ఎలాంటి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలా అంటే ఇంట్లో ఎలాంటి మార్పులు చేసుకుంటూ అంటే కిచెన్లో కానీ బెడ్రూమ్లో హాల్లో అట్లా కొన్ని కొన్ని టిప్స్ చెప్పండి అని ఎవరైనా అడిగితే ఖచ్చితంగా చెప్తా. ఎందుకంటే నేను కూడా కొత్తగా ఇల్లు కట్టుకున్నాం కాబట్టి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ నేను ఫేస్ చేస్తున్నా. నేను ఈ ఇంట్లోకి ఓపెనింగ్ అప్పుడే కాలు పెట్టినా అనమాట, అంతవరకు నేనైతే రాలేదనమాట. నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడే ఇల్లు అయితే స్టార్ట్ చేసిండ్రు, ఇంకా అందుకని అంటే ప్రెగ్నెంట్ కాకముందు అయితే భూమి పూజ చేసిండ్రు, తర్వాతకు ఇల్లు అంతలోనే నాకు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయితే నేను ఇంకా ఈ ఇంట్లోకైతే కొత్తగా ఇల్లు కడుతున్నప్పుడు నేను పొర్రపాటున కూడా ఇటు సైడ్ అయితే రాలేదు. అందుకే ఇప్పుడు చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నా. ఓసారి అయితే చిరాకు వస్తుంది కానీ తప్పదు, ఇంకా జీవితంలో ఒక్కసారి ఇల్లు కట్టుకుంటాం.
మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. అంటే నేను పడే ఇబ్బందులు ఎక్కడెక్కడ ఎలాంటి మార్పులు చేసుకుంటే మనం ప్రశాంతంగా హాయిగా ఉండొచ్చు అవి చూపిద్దామని అనుకుంటున్నా. కానీ మీ కామెంట్స్ బట్టి నేనైతే వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి 5 అవుతుంది అనమాట. ఓన్లీ గిన్నెలు ఒక్కటి కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు వచ్చేసి బట్టలు. ఇంకా ఇక్కడ వచ్చేసి సోఫా మొత్తం రోజులు అయితే సోఫాని అయితే ఎన్నిసార్లు క్లీన్ చేస్తానో, ఎన్నిసార్లు దులుపుతానో, మళ్ళీ అదే తంతే అదే తంతే. ఈ కూలర్ని అయితే మొన్ననే తీసుకున్నాము, 9500. నాకు లేబర్ కార్డ్ వస్తే నేనే తీసుకున్నాను అనమాట. ఇంట్లో ఉంబరానికి పాల్ సెల్లింగ్ ఉన్న ఉంబరం అయితే ఓ రేంజ్లో వాడుకుంటుంది అనమాట. తట్టుకోలేక ఈ కూలర్ని అయితే తీసుకున్నాను అనమాట. లేబర్ కార్డు ఎంతమందికి వచ్చిందో ఎంతమందికి రాలేదో ఎంత అమౌంట్ వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా వీడియో పెట్టుకుంటే కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ఇదంతా దులిపేసిన తర్వాత బట్టలు మడకలు చేసుకుంటా అయితే మాట్లాడదాం. సరే, నీట్గా అయితే సర్దేసిన. ఇప్పుడైతే ఇల్లు అయితే ఊడ్చేద్దాం అనమాట. ఇంకా టైం వచ్చేసి 5 అవుతుంది, మళ్ళీ చీకటి పడుతుంది. అందుకని ఫస్ట్ అయితే ఇల్లు అయితే ఊడ్చేసేద్దాం. రెగ్యులర్గా అయితే 5 లోపు మ్యాక్సిమము, అంటే 5 లోపే ఇల్లు ఊడవడము, హెయిర్ వేసుకోవడం చేస్తుంటాయి అనమాట. పిల్లలు నార్మల్గా ఉంటేనే ఫుల్ ఎక్కువ తింటారు. అలాంటిది సుస్థిగా ఉన్నారనుకోండి ఇంకెలా ఎక్కువ తింటారో ఇంకా మీకు చెప్పే అవసరం ఉండదు. అందులోనూ చిన్నోడు పెద్దోడు ఇంట్లో ఉంటే ఇంకా భయంకరంగా ఎక్కువ తింటారు. అందుకనే మా పిల్లలు అంటే వీడియోలో కనిపించినంత బుద్ధిగా అయితే ఎవ్వరు ఉండరు. చాలామంది అంటే మా ఫ్రెండ్స్ కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, నీకేమమ్మా మంచిగా ఇల్లు కట్టుకున్నావు, ఇంకా పిల్లలు మంచిగా ఉంటారు, డీసెంట్గా సైలెంట్గా ఉంటారు, అందుకే యూట్యూబ్ చేస్తున్నావు అని కామన్గా అనేస్తాను అనమాట. అప్పుడు నాకు ఎలా ఉంటుందో సిచ్యువేషన్ తెలుసా, గట్టిగా అరిచి యా అందరిలాగానే నా పిల్లలు కూడా అని చెప్దాం అనిపిస్తుంది. కానీ చెప్పినా చెప్పకుండా నష్టమేమి, మనకు తెలుస్తుంది మన ఏగుడు మనము, వాళ్ళకి ఏం తెలుస్తుంది కదా, అంతే కదా. ఇట్లయితే పని అవుతలేదండి. దెబ్బ దెబ్బ ఊడిస్తే నేను మళ్ళీ హెయిర్ వేసుకోవాలి, అందుకనే దబ్బున ఇల్లు ఊడుస్తా. టాపిక్ వచ్చేసి యూట్యూబ్ అందుకే చేస్తున్నావు, పిల్లలు హాయిగా అంటే నార్మల్గా ఉంటారు, ఏం సతాయించరు కాబట్టి నువ్వు వీడియోస్ అన్నీ చేసుకుంటున్నావు అని అంటారు. కానీ అంత సీన్ ఏం లేదు. వీడియోలో కనిపించేది ఒక్క మినిట్, నేను షార్ట్ పెట్టేది ఒక్క నిమిషము. ఆ నిమిషంలో ఎన్ని తెలుస్తాయి చెప్పండి. నేను వీడియోలు తీయడానికి, ఎడిటింగ్ చేయడానికి, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడానికి, అప్లోడ్ చేయడానికి, థంబ్లైన్స్, టైటిల్స్, ట్యాగ్స్ ఇన్ని పెట్టుకోవడానికి కర్త కర్మ క్రియ నేనే. నాకు ఎవ్వరు సపోర్ట్ కానీ, తీసే వాళ్ళు కానీ, ఎడిటింగ్లో కానీ, వీడియోలు అప్లోడింగ్లో కానీ ఎవ్వరికి ఎవ్వరు చేయరు. ఇదంతా పనులు మొత్తం చూసుకుంటూ, పిల్లల్ని తినిపించుకుంటూ, పిల్లలు అవునులే పెద్దగా అయినరు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, ఫ్రీగా ఉంటా అనేది కూడా ఏముండదు.
తెలుసా. తలకు పోసుకొని ఎన్ని రోజులు, వారం అవుతుంది. ఇప్పటికి ఆయిల్ పెట్టుకుందామన్నా టైం లేదు, అట్లుంది నా పరిస్థితి. జడేమో బాగానే పెరుగుతుంది కానీ నెత్తి ఆరుకోవడానికి కూడా టైం లేక కటింగ్ చేస్తున్నా, అట్లుంది నా పరిస్థితి. ఇంకా అన్ని పనులు చేసుకొని ఇన్ని చెయ్యాలి అంటే మా ఇంట్లో నా దగ్గర నుంచి మా ఆయన దగ్గర నుంచి మా పిల్లలు రోజులో 3 సార్లు 2 సార్లు స్నానాలు చేస్తాం. బట్టలు అస్సలు వాషింగ్ మిషన్ ఉన్న దాంట్లో వేసేదానికన్నా ఉతికేవే ఎక్కువ ఉంటాయి నాకు. ఎన్ని బట్టలన్నా ఉతుకుతా కానీ ఫోల్డింగ్ చేయాలంటే నాకు పరమ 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 చిరాకు, అసహ్యం. ఇవన్నీ మళ్ళీ ఎట్లాగోలా ఫోల్డింగ్ చేస్తా. వీటిని అన్నిటిని నీట్గా సెల్ఫ్లలో సర్దాలంటే మరీ చిరాకు నాకు. కానీ తప్పదా, మనం ఎన్ని అనుకున్నా ఎన్ని అనుకోకున్నా ఆ పనులు అయితే ఆగవు కదా, చేయాల్సిందే, ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా. అర్జున పలుగునా, అర్జున పలుగునా, అర్జున పలుగునా, అర్జున పలుగునా, అర్జున పలుగునా. వీడియో అలాంటిది ఇయ్యను, మెరుపులు ఇంట్లోకి వస్తే భయం అవుతుంది. నేను వాడే ఆయిల్ అయితే ప్రజెంట్ ఇంట్లో లేదు, అందుకని ఈ ఆయిల్ అయితే ఎప్పుడో చేసి పెట్టుకున్నది. ఇంకా ఇప్పుడైతే ఇది పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఫుల్ గాలి పెడుతుంది, వర్షం కూడా వస్తుంది. కానీ ఇంట్లో పొరపాటున హెయిర్ పడితే ఇంకా ఇల్లు క్లీన్ చేసేటప్పుడు వంగి తీసి వంగి తీసేలోపు బ్యాక్ పెయిన్ మరీ ఎక్కువైపోతుంది. పొరపాటున కూడా ఎంత వరకు ఉన్న బయటనే తల అయితే దూగేసుకుంటా కానీ లోపల మాత్రం పొరపాటున కూడా దూగేయను. ఇంకా మొత్తం పెట్టేసుకొని వస్తా. ఇంకా హెయిర్ వేసేసుకొని కొంచెం అయితే ముఖం అయితే క్లీన్ అయితే చేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి గోరువెచ్చని వాటర్ అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడైతే ఈ వాటర్ని అయితే గ్లాస్లోకి అయితే పోసేసుకుంటున్నా. నార్మల్గానే వేడి పెట్టుకున్నా కానీ బాగానే అయినట్టున్నాయి, అయినా తప్పదు తాగాల్సిందే. నాకైతే మార్నింగ్ పూట కుదరదు, ఎంత తొందర తొందర చేసుకుందామన్నా హడావిడే ఉంటుంది. మా లడ్డుగానులని లేపడం, స్నానాలు చేపించడం, వాడిని స్కూల్కి పంపించడము, ఇంకా టిఫిన్ అవి ఇవి అని ఉంటుంది. కాబట్టి ఇప్పుడైతే 5:30, 5 మధ్యలో అయితే దీన్ని తీసుకుంటా. ఇంకా మధ్యాహ్నం తిన్న తర్వాత నేను ఏమి తీసుకుంటలేను, ఇంకా టీ కూడా తాగుతలేను. ఒకవేళ హెడేక్ అట్లా అనిపిస్తేనే నైట్ 6, 6:30కి అయితే టీ అట్లా పెట్టుకొని తాగుతా. అప్పటిదాకా అయితే ఇంకా అందుకనే గ్యాప్ ఉంటుంది కదా, అందుకనే ఇది తీసుకుంటున్నా. ఒక స్పూన్ అయితే తీసుకొని గోరువెచ్చని వాటర్ అయితే తీసుకుంటా. మీకు ఇష్టమైతే నమ్ముకోవచ్చు, లేదనుకో డైరెక్ట్ మింగేసుకోవచ్చు. ఇంకా ఒక గ్లాస్ గోరువెచ్చని వాటర్ అయితే ఖచ్చితంగా తాగాల్సిందే.
ఇంకా ఇప్పుడైతే నేను పిల్లల స్నానాలు అయితే చేయాలి. టైం వచ్చేసి 5:30 అయిపోయింది అనమాట. ఇంకా 4 నుంచి 6 వరకు నా డైలీ ఈవినింగ్ రొటీన్. ఆ పౌడర్ తీసుకున్న ఒక 10 నిమిషాల తర్వాత అయితే ఇంకా వాకింగ్ అయితే చేస్తాను అనమాట. ఒక 10-15 మినిట్స్ చేసి నార్మల్గా నేను డైలీ చేసుకునే ఎక్సర్సైజ్లు అయితే చేస్తాను అనమాట. అవి నేనేం చూపించాలి అనుకుంటలేను. ఇప్పుడైతే కాఫీ అయితే పెట్టేస్తున్నా ప్రజెంట్. నేను ఒకటి అనుకుంటే మా ఆయన వచ్చేసింది అనమాట. మళ్ళీ కాఫీ అయితే పెడుతున్నా అనమాట. ఇది వచ్చేసి బ్రూ. నేను ఇంకా డిమార్ట్కి అట్లా వెళ్ళినప్పుడు గద్వాల్లో అయితే తెచ్చుకుంటా. ఇది ఇక్కడ ఇంత మంచిగా క్వాలిటీగా దొరకవు, నాకు నచ్చవు కూడా. కొంచెం లైట్గా షుగర్ అండ్ బ్రూ సూపర్ ఉంటుంది. మా ఆయన రాడేమో అనుకున్నా వచ్చిండ్రు. ఇంకా పిల్లలు నేనైతే స్నానాలు అయితే చేయాలన్నమాట. టైం ఎంత దబదబా చేసుకుందామన్నా ఖచ్చితంగా అయితే 6 అయితే అవుతుంది ఈ టైం వరకు. అంటే క్లీనింగ్, ఊడ్చడం, కడగడము, ఇంకా బట్టలు ఫోల్డింగ్ చేయడం ఇవన్నీ అయితే ఇంకా ఈ టైం అవుతుంది. ఇంకా 6 నుంచి ఇంకా ఎక్కువ గజిబిజి గజిబిజి అన్నము, కర్రీ, చపాతి, మళ్ళీ అందులో ఒక్కొక్కటి పిల్లలకి తినిపించడం, మళ్ళీ ఊడ్చడము. ఇంకా ఊడవడం అయితే డేలో ఎన్నిసార్లు ఉంటుందో కానీ నిజం చెప్తున్నా, ఇంకా నైట్ పడుకునే వరకు ఊడ్చుకుంటూనే ఉండాలి, ఊడ్చుకుంటూనే ఉండాలి. అది నాకేదో, నాకు దానికి చీపురికి నాకు ఏదో పాత జన్మల్లో మరి ఎప్పుడో తెలియదు కానీ ఏదో అనుబంధం అయితే ఉందనే అనుకుంటున్నా. ఇంకా ఇప్పుడు అది తాగేసా కదా, ఇంకా మా ఆయన రాలే, తొందర తొందర వాకింగ్ చేసి ఏవో 4-5 ఎక్సర్సైజ్లు చేసి ఇంకా మళ్ళీ తొందరగా స్నానం చేసేసి పిల్లలకి చేపించేసి మళ్ళీ ఇంకా నైట్కి వంటకు పెట్టుకుందాం అనుకున్నా. కానీ మా ఆయన వచ్చిండు. ఇప్పుడైతే మినరల్ వాటర్ వేసుకురావడానికి అయితే వెళ్ళిండు. దగ్గరనే ఇక్కడ చూస్తేనే కనిపిస్తుంది అనమాట. ఇంకా ఇది ఇవాల్టి వీడియో 4 నుంచి 6 వరకు. ఇంకా 6 నుంచి 10 వరకు 2 డేస్ తర్వాత, ఇది వచ్చిన తర్వాత మళ్ళీ 2 డేస్ తర్వాత అయితే అది అయితే అప్లోడ్ చేస్తాను అనమాట. ఇంకా వీడియో మొత్తం చూసారు కదా, నచ్చితే ఇక్కడ ఉండే బటన్ని క్లిక్ చేశారు అనుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మరెన్నో వస్తాయన్నమాట. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చినా నచ్చకున్నా ఒక చిన్న లైక్ ఇవ్వండి, 10 మందికి అయితే వెళ్తుంది అనమాట. ఇంకా అక్కడైతే మా ఆయన వస్తున్నారు చూడండి, పిల్లలు మా ఆయన. ఇదే ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఉంటాను, బాయ్.